నల్గొండలో కేటీఆర్ గారి ఆధ్వర్యంలో రైతు మహాధర్నా కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఆ కార్యక్రమాన్ని మరి పోలీస్ శాఖ అయినటువంటి డిఎస్పి కానీ ఎస్పీ కానీ మరి 3-4 రోజుల కిందనే మేము పర్మిషన్ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా ఉన్నారు. మరి చివరి నిమిషంలో అన్ని ఏర్పాట్లే రేపు కార్యక్రమం పెట్టుకొని ఈరోజు మరి రిజెక్ట్ చేస్తూ మాకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి మేము వాళ్ళని అడిగినప్పుడు ప్రశ్నించినప్పుడు మరి అది పైనుంచి ఒత్తిడి ఉందని వాళ్ళు మరి మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి మేము ఎట్టి పరిస్థితుల్లో రైతు మహాధర్నాన్ని అక్కడ రేపు జరగబోతుంది. కేటీఆర్ గారు ఖచ్చితంగా వస్తారు. మాకు ఆ ధర్నాకు సంబంధించింది పోలీస్ శాఖ ఇవ్వకుండా ఖచ్చితంగా కోర్టు ద్వారా న్యాయ వ్యవస్థ ద్వారా ఖచ్చితంగా ఆర్డర్ తెచ్చుకొనైనా రేపు సభను నిర్వహిస్తాం. ఎందుకంటే అసలు మన కేటీఆర్ గారు సభలంటే ధర్నాలంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎందుకు భయమో ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే పూర్తిగా తప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేర్చకుండా తాచారం చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ జరుపుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ మరి హామీలు ఏవైతే ఇచ్చిండ్రో హామీలు ఇవ్వకుండా వెనుక పోతూ ఉన్నారు. యాక్చువల్గా ఏంది, రుణమాఫీ అనేది డిసెంబర్ 3 నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు. డిసెంబర్ 3 వైపు ఇవాళ 13 నెలలు అవుతుంది. ఇంతవరకు మరి మొన్న ఏదో కాగితాల మీద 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 రమరమ అనిపించి ఒక 30% మందికి చేసి 70%కు ఇవ్వకుండా మరి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా మరి పెట్టుబడి సాయం కూడా మరి కేసీఆర్ ఇస్తే ఎకరానికి 10,000 వస్తాయి 2 కార్లకు. మరి నేను వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేపు డిసెంబర్ 3 తర్వాత సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా నేను 15,000 ఇస్తాను రైతు భరోసా. మరి అవి 13 నెలలు అవుతుంది, ఇంతవరకు ఇవ్వలే. మరి ఆసరా పెన్షన్ ఏదైతుందో 4,000 రూపాయలు ఇస్తానని ఇంతవరకు ఇవ్వలే. మరి మహిళలకు 2,500 ఇస్తానని ఇంతవరకు ఇవ్వలే. మరి కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తానని ఇంతవరకు ఇవ్వలే. మరి అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తానని ఇంతవరకు ఇవ్వలే. మరి ఇవన్నీ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇలా రైతులు కూడా రేపు పెద్ద ఎత్తున రాబోతూ ఉన్నారు. నిన్న షాద్నగర్లో పెడితే పెద్ద ఎత్తున రైతులు కదిలి వచ్చిండ్రు. అట్లనే ఈడ కూడా నల్గొండలో కూడా రేపు పెద్ద ఎత్తున కదిలి వస్తారనే భయంతో అక్కస్తో ఈ జిల్లాకు సంబంధించినటువంటి మరి మంత్రిగా ఉన్నటువంటి నాయకులు మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు కలిసి కేసీఆర్ సభకు కేటీఆర్ గారి సభకు పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రొటెస్ట్ చేసే హక్కు మాకుంది. హక్కుని కాలరాసే ఇబ్బంది చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కోర్టు ద్వారానైనా పర్మిషన్ తెచ్చుకొని క్లాక్ టవర్ సెంటర్లో ధర్నా చేసి దాన్ని సక్సెస్ చేసుకుంటాం. రైతు సోదరులారా, బెనిఫిషియర్స్ అందరూ కూడా రేపు పెద్ద ఎత్తున రావాలి. ఈ రేపు కేటీఆర్ సభను సక్సెస్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఆ సభను సక్సెస్ చేస్తాం. అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని కోరుతా ఉన్నాం.